అంటే ఇప్పుడు పని చేస్తున్నారు, ఇప్పుడు లేదు.
अल्लाह हमना बरकत दौलत दे चंद्रबाबू नायडू को। चार बच्चा को पहुँचे हमना 50 तो 2000 रुपए चंद्रबाबू नायडू डाले हमना बच्चे कच्चे को, चार बच्चा को हमारे।
ఈరోజు పరసమల్ల గేరుకు వచ్చినాము. మా చెల్లి ఏదైతే ఊదనగడ్డలు చేసి జీవనాధారం చేస్తుందో, ఆమెకి నలుగురు పిల్లలు ఉన్నారు. ఒకటో పాప, రెండో పాప, మూడో పాప, నాలుగో పాప అని నలుగురు కూడా తల్లి వందనం కింద డబ్బులు 56,000 వాళ్ళ అకౌంట్లో చేరినాయి. కాబట్టి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి, ఆయన ఒక రాష్ట్రంకి నాయకుడు కాదు, ఈ మొత్తం యావత్తు మన భారతదేశంకి ప్రధానమంత్రి అవ్వాలని దువా ఇస్తున్నారు. వైసీపీ సోదరులారా, ఎలక్షన్లో మేము మీరు బద్ధ శత్రువులుగా పనిచేసుకున్నాం. కానీ మామిడి పండ్ల సీజన్ అయిపోయింది. ఇప్పుడు రియలైజ్గా వద్దాము. ఈరోజు నా వైసీపీ సోదరులకి నేను ఒక మాట అడుగుతున్నాను. ఒక కామన్ మ్యాన్గా మీరు ఆలోచించండి. నవరత్నాలు అని మా జగన్ మా భావితరాల జీవితాలకు 5 ఏండ్లు నాశనం చేసిన రాక్షసుడు. ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే, నవరత్నాలు అని చెప్పి నేను అధికారంలోకి వచ్చిన వెంటనే 1000 రూపాయలు ఉన్న పెన్షన్ని 2000 చేస్తానన్నాడు. కానీ వైసీపీ సోదరులారా, ఒకసారి ఆలోచించండి. ఆ 1000 రూపాయలు ఉన్న పెన్షన్ని ప్రతి ఏడాది 250, 250, 250 పెంచి ఆయన జీవిత కాలమంతా 5 ఏండ్లలో ఆ 2000 ఈయనకే సరిపోయింది. అన్న క్యాంటీన్ ఏదైతే మహానుభావుడు, తెలుగువారి ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారు పవిత్రమైన మనసుతో ఓ పట్టడి అన్నము బీదవాళ్ల కోసం పెట్టిన పథకాన్ని ఈ సైకో జగన్ వచ్చి అలాంటి బీదోళ్ల ఆకలి కేకలు దూరం చేసే ఒక మహాపథకంని ఆయన దూరం చేసి ఆ అన్న క్యాంటీన్ని బంద్ చేసిన రాక్షసుడు ఎవరైనా ఉన్నారంటే జగన్. మరి ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న క్యాంటీన్ వచ్చినందుకు కొన్ని లక్షల మంది పేదవాళ్ళు ఈరోజు కడుపు నింపుకుంటున్నారంటే ఆ పుణ్యం చంద్రబాబు నాయుడు గారికి తగలాలని నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో మా పిల్లలు ఎడ్యుకేషన్ పెరగాలన్నా, ఒక తల్లిదండ్రుల పిల్లలు వాళ్ళ భావితరాలకు ఒక మంచి ఎడ్యుకేషన్ రావాలంటే టీచర్లు రావాలి. మరి ఈ 5 ఏండ్లలో మా జగనన్న ఒక టీచర్ పదవి అయినా ఇచ్చినాడా అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మెగా డిఎస్పి కింద 16,000 మందికి టీచర్లకి ఈరోజు అడ్మిషన్స్ ఇస్తున్న ఘనత మా మహానుభావుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుందని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. సోదరులారా, వైఎస్ఆర్సీపీ సోదరులారా కూడా మీరు ఒక్కసారి కామన్ మ్యాన్గా ఆలోచించండి.
ఇదే జగన్ మోసపూరిత మాటలు చెప్పి తన పదవిని అలంకరించుకొని తల్లి ఆయన అమ్మ ఒడి అని చెప్పి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి కేవలం ఒక్కరికే ఇచ్చినాడు. అది కూడా 15,000 ఇస్తానని 13,000 ఇచ్చినాడు. కానీ ఈరోజు మా కూటమి ప్రభుత్వము, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ అందరూ కలిసి ఈరోజు ఆయన నిజంగా అమ్మ ఒడి కంటే అమ్మకే ఇచ్చినాడు, పిల్లలకి ఇలా. ఈరోజు తల్లి వందనం కింద పిల్లలకి ఇస్తానంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే నలుగురు పిల్లలున్ని, ముగ్గురు పిల్లలున్ని, ఆరు మంది పిల్లలున్ని కూడా అమ్మ ఒడి పడతా ఉందంటే ఆ ఘనత నిజంగా చంద్రబాబు నాయుడు గారు, మీరు రాష్ట్రానికి కాదు ఈ దేశానికే.